badrinath ఆలయ రహస్యాలుంటో తెలుసా? ఈ గుడిని ఆరు నెలల పాటు ఎందుకు మూసేస్తారు? హిందూ మతాన్ని విశ్వసించే వారిలో ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా చార్ధామ్ యాత్రను చేయాలని కోరుకుంటారు. ఇప్పటికే ఏప్రిల్ మాసంలో ఈ యాత్రకు వేలాది మంది భక్తులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తుంటారు. ఈ చార్ధామ్ యాత్రలో పవిత్ర పుణ్యక్షేత్రాలలో బద్రీనాథ్ ఒకటి. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ప్రధాన ప్రదేశం బద్రీనాథ్ విష్ణుకు సంబంధించిన ఇరవై నాలుగు అవతారాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇందులో నర నారాయణుడు ఋషులే నివాసం ఉండేవారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం నారాయణుడు ఈ ప్రాంతంలో నరునితో కలిసి తపస్సు చేశాడు. ఇది ఇలా ఉండగా బద్రీనాథ్ ఆలయానికి సంబంధించిన ఎన్నో విశేషాలు, వింతలు, రహస్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మూడు ప్రధాన ద్వారాలు. ఈ ఏడాది బద్రీనాథ్ ఆలయ తలుపులు అంటే ఏప్రిల్ ఇరవై ఏడు తెరవనున్నారు. అయితే సాధారణంగా ఏ గుడి తలుపులైనా తాళపు చెవితో తెరుస్తారు. కానీ బద్రీనాథ్ ఆలయ తలుపులు మాత్రం మూడు తాళాల ద్వారా తెరవబడింది. ఇందులో మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ మూడు కీలు ముగ్గురు వేరువేరు వ్యక్తుల దగ్గర ఉంటాయి. స్థానికుల సమాచారం మేరకు ఒక తాళపు చెవి తెహ్రీరాజ్ కుటుంబ పూజారి దగ్గర ఉంటుంది. మరో కీ badrinath dham మరో కీ badrinath dham మెహతార్ వద్ద ఉంటుంది. ఇంకో తాళపు చెవి హంక్ బండారి ప్రజల దగ్గర ఉంటుంది. ఈ గుడి తలుపులను కేవలం ఒక తాళపు చెవితో తెరవలేరు. మూడు తాళాలు చెవులు ఉంటేనే ఈ బద్రీనాథ్ ఆలయ తలుపులు తెరుచుకుంటాయి. ఇక బద్రీనాథ్ ఆలయ తలుపులు మూసివేయడానికి ముందు శ్రీ మహావిష్ణువు విగ్రహానికి నెయ్యి పోస్తారు. అనంతరం ఆరు నెలల తర్వాత ఈ ఆలయ తలుపులు తెరిచినప్పుడు పండితులు మాత్రమే ముందుగా గుడిలోకి ప్రవేశిస్తారు. అప్పుడు విగ్రహానికి పూసిన నెయ్యి చెక్కు చెదరకుండా ఉండిపోతే దేశం సుభిక్షంగా ఉంటుందని నమ్ముతారు. ఇక మరోవైపు నెయ్యి తక్కువగా లేదా పొడిగా ఉంటే దేశంలో అధిక వర్షపాతం సంభవిస్తుందనడానికి సంకేతం భావిస్తారు. ప్రతి సంవత్సరం బద్రీనాథ్ ఆలయంలో సహా కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి ఆలయాల తలుపులు ఆరు నెలల పాటు భక్తుల దర్శనానికి నోచుకోకుండా మూసివేయబడతాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం బద్రీనాథ్ విషయంలో విశ్వంలో ఎనిమిదవ వైకుంఠంగా పిలువబడుతుంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు ఆరు నెలలు నిద్రపోతారు. మరో ఆరు నెలలు మాత్రమే మేల్కొని ఉంటారు. అంతేకాదు, శీతాకాలంలో విపరీతంగా మంచు కురవడం వల్ల ఈ ఆలయపు తలుపులు మూసివేయబడతాయి. బద్రీనాథ్ ఆలయం ఉత్తరాంచల్లోని అలకనంద నది ఒడ్డున నర నారాయణ అనే రెండు పర్వతాల మధ్య ఉంది. ఇక్కడ నరనారాయణ విగ్రహాల్ని పూజిస్తారు. ఈ ఆలయంలో శ్రీహరి విగ్రహం చతుర్భుజ ధ్యానంలో కూర్చున్న శాలిగ్రామ రాతితో చేయబడింది. ఇక్కడికొచ్చిన వారు తమ మనస్సులో ఏమి కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్ముతారు. బద్రీనాథ్ ఆలయాన్ని సందర్శించే భక్తులపై విష్ణువు, లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని నమ్ముతారు. చార్ధామ్ యాత్రలో badrinath dham యాత్ర కూడా చాలా ముఖ్యమైనది. ఇది విష్ణు నివాసమే కాదు, ఇక్కడ విష్ణువుతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ఇది బద్రీనాథ్ యొక్క రహస్యాలు. బద్రీనాథ్ ఆలయ రహస్యాలుంటో తెలుసా? ఈ గుడిని ఆరు నెలల పాటు ఎందుకు మూసేస్తారు? హిందూ మతాన్ని విశ్వసించే వారిలో ప్రతి ఒక్కరూ తమ జీవితంలో ఒక్కసారైనా చార్ధామ్ యాత్రను చేయాలని కోరుకుంటారు. ఇప్పటికే ఏప్రిల్ మాసంలో ఈ యాత్రకు వేలాది మంది భక్తులు ఎంతో ఆతృతగా ఎదురుచూస్తుంటారు. ఈ చార్ధామ్ యాత్రలో పవిత్ర పుణ్యక్షేత్రాలలో బద్రీనాథ్ ఒకటి. హిందూ పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువుకు సంబంధించిన ప్రధాన ప్రదేశం బద్రీనాథ్ విష్ణుకు సంబంధించిన ఇరవై నాలుగు అవతారాలో ఒకటిగా పరిగణించబడుతుంది. ఇందులో నర నారాయణుడు ఋషులే నివాసం ఉండేవారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం నారాయణుడు ఈ ప్రాంతంలో నరునితో కలిసి తపస్సు చేశాడు. ఇది ఇలా ఉండగా బద్రీనాథ్ ఆలయానికి సంబంధించిన ఎన్నో విశేషాలు, వింతలు, రహస్యాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఇక మూడు ప్రధాన ద్వారాలు. ఈ ఏడాది బద్రీనాథ్ ఆలయ తలుపులు అంటే ఏప్రిల్ ఇరవై ఏడు తెరవనున్నారు. అయితే సాధారణంగా ఏ గుడి తలుపులైనా తాళపు చెవితో తెరుస్తారు, కానీ బద్రీనాథ్ ఆలయ తలుపులు మాత్రం మూడు తాళాల ద్వారా తెరవబడింది. ఇందులో మరో ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ మూడు కీలు ముగ్గురు వేరువేరు వ్యక్తుల దగ్గర ఉంటాయి. స్థానికుల సమాచారం మేరకు ఒక తాళపు చెవి తెహ్రీరాజ్ కుటుంబ పూజారి దగ్గర ఉంటుంది. మరో కీ badrinath dham మరో కీ badrinath dham మెహతార్ వద్ద ఉంటుంది. ఇంకో తాళపు చెవి హంక్ బండారి ప్రజల దగ్గర ఉంటుంది. ఈ గుడి తలుపులను కేవలం ఒక తాళపు చెవితో తెరవలేరు. మూడు తాళాలు చెవులు ఉంటేనే ఈ బద్రీనాథ్ ఆలయ తలుపులు తెరుచుకుంటాయి. ఇక బద్రీనాథ్ ఆలయ తలుపులు మూసివేయడానికి ముందు శ్రీ మహావిష్ణువు విగ్రహానికి నెయ్యి పోస్తారు. అనంతరం ఆరు నెలల తర్వాత ఈ ఆలయ తలుపులు తెరిచినప్పుడు పండితులు మాత్రమే ముందుగా గుడిలోకి ప్రవేశిస్తారు. అప్పుడు విగ్రహానికి పూసిన నెయ్యి చెక్కు చెదరకుండా ఉండిపోతే దేశం సుభిక్షంగా ఉంటుందని నమ్ముతారు. ఇక మరోవైపు నెయ్యి తక్కువగా లేదా పొడిగా ఉంటే దేశంలో అధిక వర్షపాతం సంభవిస్తుందనడానికి సంకేతం భావిస్తారు. ప్రతి సంవత్సరం బద్రీనాథ్ ఆలయంలో సహా కేదార్నాథ్, గంగోత్రి, యమునోత్రి ఆలయాల తలుపులు ఆరు నెలల పాటు భక్తుల దర్శనానికి నోచుకోకుండా మూసివేయబడతాయి. హిందూ మత విశ్వాసాల ప్రకారం బద్రీనాథ్ విషయంలో విశ్వంలో ఎనిమిదవ వైకుంఠంగా పిలువబడుతుంది. ఇక్కడ శ్రీ మహావిష్ణువు ఆరు నెలలు నిద్రపోతారు, మరో ఆరు నెలలు మాత్రమే మేల్కొని ఉంటారు. అంతేకాదు, శీతాకాలంలో విపరీతంగా మంచు కురవడం వల్ల ఈ ఆలయపు తలుపులు మూసివేయబడతాయి. బద్రీనాథ్ ఆలయం ఉత్తరాంచల్లోని అలకనంద నది ఒడ్డున నర నారాయణ అనే రెండు పర్వతాల మధ్య ఉంది. ఇక్కడ నరనారాయణ విగ్రహాల్ని పూజిస్తారు. ఈ ఆలయంలో శ్రీహరి విగ్రహం చతుర్భుజ ధ్యానంలో కూర్చున్న శాలిగ్రామ రాతితో చే చేయబడింది. ఇక్కడికొచ్చిన వారు తమ మనస్సులో ఏమి కోరుకున్నా అది ఖచ్చితంగా నెరవేరుతుందని నమ్ముతారు. బద్రీనాథ్ ఆలయాన్ని సందర్శించే భక్తులపై విష్ణువు, లక్ష్మీదేవి ఆశీస్సులు ఎల్లప్పుడూ ఉంటాయని నమ్ముతారు. చార్ధామ్ యాత్రలో badrinath dham యాత్ర కూడా చాలా ముఖ్యమైనది. ఇది విష్ణు నివాసమే కాదు, ఇక్కడ విష్ణువుతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కూడా పొందవచ్చు. ఇదే బద్రీనాథ్ యొక్క రహస్యాలు.